హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సెకండ్ స్టాండర్డ్ వచ్చేసి CB second language Telugu Telangana government చూస్తూ ఉన్నాము. గొడుగు అనేటువంటి లెసను. మీ ఇంట్లో గొడుగు ఉందా? దాన్ని ఎప్పుడు ఎప్పుడు వాడుతారో చెప్పండి. మా ఇంట్లో గొడుగు ఉంది. దాన్ని ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు మరియు వర్షాకాలంలో దాన్ని వాడుతాము. గేయంలోని వాక్యంలో ఓ అనేటువంటి గుణింతము కలిగినటువంటి పదాలను గుర్తించి చదవండి. మూలనున్నప్పుడు ముడుచుకునే గొడుగు, మీట నొక్కగానే విచ్చుకునే గొడుగు, ఎండ వడకు ఎదురు నిలిచేటి గొడుగు, తలపైన నీడను పరిచేటి గొడుగు, వాన జల్లులోన తడిసిపోకుండా తల మీద అందంగా నిలిచేటి గొడుగు. ఇక్కడ ఓత్వముతో కూడినటువంటి గుణింతాలను గుర్తించండి. క్రింది పదాలను చదవండి, తేడాను గుర్తించండి. గంతు, గొంతు, సంత, సొంత. పై గళ్ళలోని అక్షరాలను క్రింది గళ్ళలోని అక్షరాలను చదవండి, వాటి తేడాను గుర్తించండి. వాటితో వచ్చేటువంటి పదాలను చెప్పండి. క, కో, గ, గో, చ, చో, జ, జో, ట, టో, డ, డో, త, తో, ద, దో, న, నో, ప, పో, బ, బో, మ, మో, య, యో, ర, రో, ల, లో, వ, వో, శ, సో, ష, షో, స, సో, హ, హో, ల, లో, క్ష, క్షో. తర్వాత వచ్చేసి మరలా గుణింత పదాలను చదవండి. ఓత్తముతో కూడినటువంటి ఉన్న అక్షరాలను క్రింద గీత గీయండి. కొడుకు, దొండ, రొద, సొంటి, గొడుగు, నొసలు, సొద, పొడి, చొరవ, పొదుపు, సొంతం, పొలుసు, డొంక, బొడిపె, గొడవ, పొలం, తొండ, ముసలి, కొలను, కొడవలి. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలను చదవండి. వీటిలో ఓత్తముతో కూడినటువంటి ఉన్న పదాన్ని రాయండి. దొండకాయ కూర తినాలి, వానకు గొడుగు కావాలి, కొలనులో మొసలి ఉంది, జలుబుకు సొంటి పొడి మంచిది. క్రింది బొమ్మలను పేర్లు రాయండి. కొంగ, బొంగరం, గొడుగు, మొసలి. తర్వాత గుణింతంలో వచ్చేటువంటి పదాలను రాయండి. ఓత్తంతో కూడినటువంటి పదాలను రాయండి. కొడుకు, దొండ, గొడుగు, సొంటి, చొరవ, తొండ. బొమ్మలకు బదులుగా పదాలలో వాక్యాలను తిరిగి రాయండి. అక్కడ బొమ్మ ఇచ్చినారు. ఆ యొక్క బొమ్మని బదులుగా మనము ఇక్కడ ఆ బొమ్మకు బదులుగా మనం ఏం రాస్తామో చూద్దాము. కొలనులో మొసలి ఉన్నది, కొనేది వంకాయ, కొసరేది గుమ్మడికాయ. వానలో బయటకు గొడుగు కావాలి, పంట కోయుటకు కొడవలి కావాలి. తర్వాత వచ్చేసి పుల్లలు కాగితంతో ఉపయోగించి గొడుగును తయారు చేయండి. ఇది ఒక ప్రాజెక్ట్ వరకు దీన్ని తయారు చేయండి. Thank you very much.